యమ్మీ యమ్మీ చల్లట్టు తిందాం వెళ్ళి బుల్లెట్టు. బాగుంది కదండి రెసిపీ. మన ఇంట్లో ఎప్పుడైనా మజ్జిగ కానీ పెరుగు కానీ పుల్లటివి అలా ఉండిపోయినాయి అనుకోండి, వాటితో ఈ స్నాక్ ఐటెం చేసుకుని యమ్మీ యమ్మీగా సాయంత్రం టైంలో తినేయచ్చు. సో చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. దానికి చట్నీ కూడా అవసరం లేదు. ఇక్కడ ఉల్లిపాయలతో వేసాను నేను, ఉత్తివి కూడా తినేయచ్చు అనమాట. సో వీటిని ఎలా తయారు చేయాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా దీనికి కావాల్సింది పుల్లటి పెరుగు, మైదాపిండి, జీలకర్ర, ఉప్పు. ముందుగా నేను ఒక బౌల్ తీసుకుని అందులో మైదాపిండి మూడు కప్పులు వేసుకున్నాను. ఆ తర్వాత పెరుగు అనేది రెండు కప్పులు వేసుకున్నాను. ఈ విధంగా కొలత ప్రకారం తీసుకున్నాను. ఇలా వేసుకున్న మిశ్రమంలోకి కొద్దిగా జీలకర్ర, మరీ ఎక్కువ వేయలేదండి, కొద్దిగా వేసాను. కొంచెం ఉప్పు యాడ్ చేసుకుని ఆ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలన్నమాట. బేకింగ్ సోడా కూడా కొద్దిగా వేసుకోవాలండి. వేసుకుని బాగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ రావాలన్నమాట. ఉండలు లేకుండా శుభ్రంగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపించేది బేకింగ్ సోడా. ఇలా కలిపి పక్కనెట్టుకున్న మిశ్రమాన్ని ఒక గంట తర్వాత మనం ఫ్రై చేస్తాం అనమాట. ఈ లోపల నేను ఉల్లిపాయ ముక్కల్ని ఇలా కట్ చేసుకుని పెట్టుకున్నాను అందులో వేయడానికి. గంట తర్వాత ఉల్లిపాయ ముక్కలు అందులో వేసేసి స్టవ్ ఆన్ చేసి దాని మీద ప్యాన్ పెడుతున్నాను. ప్యాన్కి ఆయిల్ రాసి దాన్ని మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా దాన్ని తిప్పాలన్నమాట. ఇలా ఈ విధంగా, లేదా ఏదైనా సిలికాన్ బ్రష్ లాంటిది ఉంటే కనుక దాంతో అయినా పూసేసుకోవచ్చు.
తర్వాత చిన్న చిన్న అట్ల సైజులో వచ్చేలాగా ఈ పిండిని వేసుకుంటున్నాను. ఇలా ఈ చూపించిన విధంగా నేను అన్నీ కూడా తిరిగేసుకున్నాను. అవి కొంచెం బాగా కాలిన తర్వాత ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. ఈ విధంగా పైకి కిందకి మార్చుకుంటూ హీట్ చేసుకుంటూ ఉండాలి, అప్పుడు మొత్తం బాగా కాలుతుంది. కాలినవన్నీ కూడా ప్లేట్లో సర్వ్ చేసేసుకోవడమే. ఇంక అంతేనండి, మన యమ్మీ యమ్మీ చల్లట్టు రెడీ అయిపోయింది. నేను ఇందులో కొత్తిమీర పచ్చడితోటి నంచుకున్నాను. మరి మీరు ఓకే, మీకు ఈ వంటకం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్ మోర్ అప్డేట్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి.